అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే పండుగ రక్షాబంధన్ అన్నారు తిరుపతి మేయర్. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి వచ్చే రోజున రక్షాబంధన్ పండుగను ఘనంగా జరుపుకుంటా ఉంటున్న తిరుపతి మేయర్ శిరీషతో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా రక్షాబంధన్ కార్యక్రమాన్ని మేయర్ శిరీష గారు తన హాస్పిటల్లో సహచర సిబ్బందికి కూడా రక్షాబంధనాన్ని కట్టి ఈవేళ వారిని ఒక సోదరాభావంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక పరిస్థితి, వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో నాతో పాటు మేయర్ శిరీష గారు ఉన్నారు. వారిని అడిగి కూడా మరింత సమాచారం తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మేడం గారు, ఈవేళ రక్షాబంధనానికి సంబంధించి ఎప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు?
అందరికీ నమస్కారం. అలాగే అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి అందరం కూడా మనం రాఖీ పండుగను అనాదిగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే రక్షాబంధనం రోజు ఒక అన్నకు కానీ తమ్ముడికి కానీ అక్క చెల్లెళ్ళు ఒక రాఖీ కట్టి వాళ్ళు అంటే ఎప్పటికీ వాళ్ళ తోడు ఉండాలి, జీవితకాలం వాళ్ళ అండదండలు ఉండాలని ఒక సూచికగా రక్షాబంధాన్ని కట్టి స్వీట్స్ తినిపించుకోవడం ఆనవాయితీగా ఉంటుంది. ఎందుకంటే మహిళలకు అనాదిగా ఒక రక్షణ అనేది అవసరం అనేది తెలుస్తూ ఉంది. ఈ కాలంలో కూడా చూస్తున్నాము, మహిళలకు ఎక్కడా కూడా అంటే వర్క్ ప్లేస్లో కానీ ఈ రక్షణ అనేది కరువైంది. అలాంటి ఈ సాంప్రదాయం మనం పాటిస్తూ మనము అందరినీ కూడా మనము అన్నా తమ్ముళ్ళుగా భావించి మనం ఈ రాఖీ కట్టినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఒక బాధ్యతగా తీసుకొని తోటి మహిళలను అంటే వాళ్ళ సొంత అక్క చెల్లెల్ని ఎలాగో చూసుకుంటారో ప్రతి ఒక్క మహిళను కూడా ఆ విధంగా గౌరవిస్తే ఖచ్చితంగా మహిళలకు రక్షణ అనేది ఉంటుంది.
అంటే ప్రతి పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీ ఉందంటారు. సో అలాగే మీ పాటు ఉన్నటువంటి మీ తోబుట్టువులను కూడా భావించేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ ఆశీస్సులు అందుకొని విజయం వైపు అడుగులేస్తుంటారు. సో ఆ మధురమైనటువంటి క్షణాలు ఎలా అనిపిస్తాయి?
చాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మెడికల్ ఫీల్డ్లో ఉన్న డాక్టర్, సో అందులోనూ గైనకాలజిస్ట్, ఇద్దరు లైఫ్స్ మా చేతుల్లో ఉంటాయి, అంటే బోత్ మదర్ అండ్ బేబీ. కాబట్టి కొన్ని చాలా కాంప్లికేటెడ్ కేసెస్ వస్తుంటాయి. ఆ టైంలో ఒక టీమ్ ఎఫర్ట్ లాగా పనిచేయకపోతే అది సక్సెస్ కాదు. ఓన్లీ సర్జన్ ఒక్కటే మెయింటైన్ చేయట్లేదు, అనస్థెటిస్ట్ కానీ, ఓటీ టెక్నీషియన్ కానీ, నర్స్ కానీ, అసిస్టింగ్ స్టాఫ్ కానీ అందరూ అలర్ట్గా, అది ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. సో అటువంటివి ఎన్నో కేసెస్లో ఇంకోటి మాకు ఆ టెంపర్నెస్ ఉంటుంది, అంటే కాన్సన్ట్రేషన్లో ఒక మాట అన్నా కూడా వాళ్ళందరూ కూడా దాన్ని యాజ్ అ స్పోర్టివ్గా తీసుకొని పనిచేస్తారు. సో అన్ని విధాలుగా వాళ్ళందరి సహకారం ఉండడం వల్లే ఒక స్థాయికి వస్తుంది. ఏదన్నా అంతే, ఏ సంస్థలో అయినా కూడా అందరి భాగస్వామ్యం ఉంటేనే ఏ సంస్థ అధిపతి అయినా కూడా ఒక స్టేజ్కి రాగలుగుతారు.
అంటే ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి టెంపుల్ సిటీ అంటే తిరుపతి ఫస్ట్ మహిళా మేయర్ మీరు. సో అన్నదమ్ముల సహకారం కూడా మీకు చాలా యాంపుల్గా ఉంది. సో తిరుపతి ప్రజానీకం కూడా మీకు చాలా అండదండలు అందించినటువంటి ఒక పరిస్థితి ఎలా భావిస్తారు?
సో తిరుపతి నగరపాలక సంస్థ మొదట మహిళా మేయర్గా ఎన్నుకోబడ్డాక ఈ 3.5 ఇయర్స్లో కూడా అంటే ఒక టీం లాగే పనిచేసాము. అందరూ కూడా అంటే దాదాపు కార్పొరేటర్స్ కానీ, కోఆప్షన్ సభ్యులు కానీ, నాయకులు కానీ, తర్వాత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, టీటీడీ చైర్మన్, అట్లాగే డిప్యూటీ మేయర్స్, అందరి అధికారులు అందరూ కూడా ఒక బ్రదర్లీ ఒక ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్లోనే పనిచేసాం కాబట్టి చాలా అభివృద్ధి చేయగలిగినాం. అంటే ప్రతి అభివృద్ధికి ఏదో ఒకటి విమర్శ ఉన్నా కూడా అభివృద్ధి అనేది ఏ విధంగా జరిగింది అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే విధంగా అభివృద్ధి చేయగలిగాను తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో. అది సాధ్యమైందంటే అది కూడా ఈ ఒక రిలేషన్షిప్ అంటే ఒక బాండింగ్ ఏర్పడడం వల్లే. ఎందుకంటే ఒక పని జరుగుతున్నప్పుడు ఒక ఆటంకం లేకుండా ముందుకెళ్ళాలంటే అందరి సహాయ సహకారం ఉంటేనే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకొని చేశారు కాబట్టి అయింది.
రైట్. ఏదేమైనప్పటికీ ఇవాళ ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి మహానగరంలో తొలి మహిళా మేయర్ శిరీష గారు ప్రతి ఒక్కరు అండదండలు తీసుకొని ఇవాళ అత్యున్నతమైన స్థాయిలో మేయర్గా అందరికీ అభివృద్ధిని కూడా అందిస్తున్నటువంటి ఒక పరిస్థితి. ప్రత్యేకంగా చెప్పాలంటే సంబంధ బాంధవ్యాలను కూడా తెలియపరిచేది రక్షాబంధన్. సో బంధం చాలా దృఢంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో తనకు అన్నదమ్ములు లేకపోయినా తన హాస్పిటల్లో ఉన్నటువంటి విధులు నిర్వర్తిస్తున్నటువంటి సిబ్బందినే సొంత అన్న తమ్ముడుగా భావించి వారికందరికీ కూడా రక్షాబంధనాన్ని కట్టినటువంటి ఒక పరిస్థితి. సో వారి ఆశీస్సులు కూడా వాళ్ళకుంటే ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారనేటువంటి ఆశాభావాన్ని శిరీష గారు వ్యక్తం చేస్తున్నారు. అలాగే తిరుపతి ప్రజానీకం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ శ్రావణ మాసం సందర్భంగా వచ్చినటువంటి రక్షాబంధన్ వారికి నిండు ఆయురారోగ్యాలు అందించాలనేది కూడా శిరీష గారు చెప్తున్నారు. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv.